మహేశ్వరం ఆస్పత్రికి కేఎల్ఆర్ చేయూత మౌలిక వసతులు కల్పనకు సత్వర హయం, వైద్య సిబ్బంది అందరూ అందుబాటులో ఉండాలి. వారం రోజులకు ఒకసారి దవాఖానా పరిశీలిస్తా కేఎల్ఆర్. వారం రోజులకు ఒకసారి మహేశ్వరం ప్రభుత్వ సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని పరిశీలిస్తానని కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డి అన్నారు. ఇవాళ మహేశ్వరం పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో పేదలకు అందుతున్న చికిత్స వివరాలను తెలుసుకున్నారు. ఆసుపత్రిలో శస్త్రచికిత్స చేయాలంటే కొన్ని మౌలిక వసతులు కల్పించాలని ఆసుపత్రి వైద్యుడు సిద్దిక్ కోరారు. దీంతో స్పందించిన కేఎల్ఆర్ హాస్పిటల్ కు అవసరమైన కనీస వసతులను వెంటనే తన ట్రస్ట్ ద్వారా కల్పిస్తానని హామీ ఇచ్చారు. అమెజాన్ కంపెనీ ప్రతినిధులతో మాట్లాడి మెరుగైన పరికరాలు ఇప్పించేందుకు కృషి చేస్తానన్నారు కేఎల్ఆర్. అనంతరం రోగులకు అందుతున్న చికిత్స వివరాలను తెలుసుకున్నారు. ప్రభుత్వం ఆధునీకరించిన వైద్య పరికరాలను పరిశీలించారు కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డి. దవాఖానాలో అన్ని వసతులు ఏర్పడి మంచి చికిత్సలు అందే వరకు వారంలో ఒకరోజు వస్తానని హామీ ఇచ్చారు. ఆసుపత్రి దగ్గర ఓ మహిళ తన పిల్లల చదువులు ఇబ్బందులను కేఎల్ఆర్ కు వివరించడంతో ప్రైవేటు ఉద్యోగంతో పాటు పిల్లల చదువులకు అయ్యే ఖర్చును భరిస్తానని మానవత్వం చాటుకున్నారు.
ఏ డిఫికల్టీస్ ఉన్నా నాకు చెప్పండి. అది పట్ల పోలీస్ స్టేషన్ పనిచేస్తున్నట్టు
స్టేషన్ సార్. అవును సార్, ఎవరు పెట్టించారో జేఎంఆర్లో చేస్తున్నంట సార్, నాకు తెలిసిపోయాడు వచ్చింది సార్.
జిఎంఆర్లో.
అవును సార్, సార్ నాకు న్యాయం చేయండి సార్.
సరే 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 భర్త మరి ఆడు లంగ అయితే మరి ఏం చేద్దావు?
నా పిల్లలకు ఆధారం చేయండి సార్.
దాన్ని వదిలే. ఇప్పుడు నువ్వు బతుకుది ఇంకేం.
మూడోసార్లు వాళ్ళు రావాలి కదా, వాళ్ళు రావాలి కదా.
దీని కోఆర్డినేటర్ ఎవరు పెడతారయ్యా మన పార్టీ తరఫున?
ఒకసారి ఒకసారి చేద్దాము. హాస్టల్స్ ఇచ్చే ఇన్స్పెక్షన్ చేద్దాం.
హాస్టల్స్
కస్తూర్బా స్కూల్ హాస్టల్ ఉంది, ఇక్కడ బీసీ హాస్టల్ ఉంది, ఎస్సీ హాస్టల్ ఉంది. ఎస్సీ హాస్టల్ కొంచెం దయచేసి మీరు చేసి చేసి వాళ్ళకు
కనుక అన్ని హాస్టల్లో తిరిగి వాళ్ళతో పాటు మనం భోజనం చేయాలి. కార్యకర్తలకు అందరికీ, నాయకులకు అందరికీ నేను తెలియజేస్తున్నా, మీరు ప్రతి హాస్టల్లో, ప్రతి గవర్నమెంట్ స్కూల్లో పోయి అక్కడ ఏమేమి తక్కువ ఉన్నాయో అన్ని రిపోర్ట్ తయారు చేయండి. వాటి అన్నిటికీ మనం ఇయ్యనిక రెడీ ఉన్నాం ప్రభుత్వం తరఫున.
మీరు మీరు దయచేసి టైం ఇచ్చి మీరు హాస్టల్ చేస్తే అన్ని కూడా ఇట్టే
నేను అన్ని హాస్టల్ తిరుగుతున్నా కానీ మీకు ఎవరికి చెప్తలేను. నేను నేను కాలేజ్ స్కూళ్ళల్లో కూడా అన్నిటికీ ట్రైనింగ్ పోతున్నా నేను. కానీ ఏంటంటే మళ్ళా రాజకీయం చుట్టుకుంటది ఎందుకని నేను మాత్రమే సీక్రెట్ గా పోయి ట్రైనింగ్ ఇస్తున్నా పిల్లలకి అందరికి కూడా. చేస్తా.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం విద్యా ఆరోగ్యం మీద స్పెషల్ ఫోకస్ పెట్టాలనేది నిర్ణయం తీసుకోవటం జరిగింది. మినిమం వసతులు ఉండాలని, స్కూళ్ళల్లో నీళ్లు, టాయిలెట్లు, టీచర్లు ఉండరా లేదా, ఆయాలు ఉండరా లేదా, క్లీనింగ్ వాళ్ళు ఉన్నారా లేదా అనేది ఒకటి. రెండు, హాస్పిటల్స్లలో కూడా ప్రభుత్వ హాస్పిటల్ అంటే భయపడే పరిస్థితి రావద్దు, ప్రభుత్వ హాస్పిటల్కే పోదాం పదండి అనే విధంగా ఈ హాస్పిటల్స్ని కూడా అన్ని వసతులు కల్పించాలనేది ప్రభుత్వ ఆలోచనగా ఉంది కనుక అందులో భాగంగా ఈరోజు ఈ హాస్పిటల్కి, మహేశ్వరం హాస్పిటల్కి రావటం జరిగింది. ఇక్కడ డా డాక్టర్లు లేరు అంటే ఇంతవరకు ఎప్పుడు జరగని విధంగా ట్రాన్స్పరెంట్గా ఆన్లైన్లో ఆప్షనల్గా డాక్టర్లను ఇక్కడికి సీనియర్ మోస్ట్ డాక్టర్లు ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరూ కూడా రావటానికి రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇందులో ఏ రికమెండేషన్ లేకుండా ఇప్పుడే డాక్టర్లను అడిగితే కూడా చెప్తున్నారు, మేము సంతోషంగా ఇక్కడికి రావటం జరిగింది, మేము సంతోషంగా పనిచేస్తాం, ఆ ఒక్క పేషెంట్ కూడా కంప్లైంట్ లేకుండా చూస్తాం అని తెలియజేయటం జరిగింది. చాలా సంతోషం డాక్టర్లు పాజిటివ్గా స్పందించినందుకు కానీ. అదేవిధంగా ఇక్కడ ఆపరేషన్ థియేటర్లో మినిమం థింగ్స్ లేవు. సో ఆపరేషన్ థియేటర్లో ఫెసిలిటీస్ ఉండాల్సినవి లేవు అని తెలియజేయటం జరిగింది. అది ప్రభుత్వం ద్వారా రావడానికి టైం పట్టేటి ఏవైతే ఉన్నాయో మా ట్రస్ట్ ద్వారా ఇమ్మీడియట్గా అవన్నీ చేపిస్తాం. తర్వాత ఇక్కడ పోస్ట్ మార్టం కానీ మరియు ఇతరతర ఏవేవి కావాలో అవన్నిటిని కూడా సమకూర్చడానికి బడ్జెటింగ్ చేపించటం చేపించమని చెప్పాం. స్పెషల్ ఫండ్స్లో స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్స్ కింద ఈ ఫండ్స్ తీసుకొచ్చి ఇది ఒక అరవై రోజులలో బెస్ట్ హాస్పిటల్ కింద కన్వర్ట్ చేయాలని మా నాయకులందరి రిక్వెస్ట్ వలన నేను ఇక్కడికి రావటం జరిగింది. ఈ దాన్ని అరవై రోజుల లోపల ఒక బెస్ట్ హాస్పిటల్ కింద కన్వర్ట్ చేయడానికి నేను మాటిస్తున్నాను. తప్పకుండా అవి టేకప్ చేస్తాం, ట్రస్టుల ద్వారా కానీ వివిధ ఇండస్ట్రీస్ ద్వారా కానీ. ఇప్పుడు అమెజాన్ వాళ్ళు ఇప్పుడు అన్ని కంపెనీస్కు రూల్ ఏముందంటే గింత పర్సంటేజ్ ఆఫ్ డబ్బులు మీరు సో సొసైటీకి ఉపయోగపడే పనులు చెయ్యాలి అనేది కాంగ్రెస్ హయాంలో దేశంలోనే ఒక చట్టం తేవటం జరిగింది. అందులో భాగంగానే అమెజాన్ కంపెనీ ఈ మన కాన్స్టిట్యున్సీలో వాళ్ళ ఇండస్ట్రీ పెద్దగా పెట్టుకున్నారు కనుక అమెజాన్ వాళ్ళకి ఇంకా కూడా మేము ల్యాండ్ ఇచ్చాం, ఇంకా కూడా ల్యాండ్ అలొకేట్ చేయాలనుకుంటున్నాం అమెజాన్ కనుక. వాళ్ళు అందులో భాగంగానే ఈ హాస్పిటల్లో ఇది ఫిఫ్టీ బెడెడ్ యాభై పడకల హాస్పిటల్గా మార్చాలి అని కాంగ్రెస్ హయాంలో వంద పడకల ఆసుపత్రి పెట్టాలనేది ఆలోచించడం జరిగింది. తర్వాత గవర్నమెంట్లు మార్పులు జరిగిన తర్వాత అది వందని యాభైకి తగ్గించడం జరిగింది. ఆ యాభై కూడా ఇప్పుడు ఆ పరిస్థితి కూడా ఇక్కడ లేదు. దీన్ని యాభై పడకల హాస్పిటల్గా అర్జెంటుగా కన్వర్ట్ చేయడానికి కావాల్సిన వసతులన్నీ కూడా క్రియేట్ చేసి ఈ కాన్స్టిట్యున్సీలోనే ఈ ప్రాంతంలోనే ఇది ఒక బెస్ట్ హాస్పిటల్ కింద కన్వర్ట్ చేస్తాం. తర్వాత గ్రామస్తులకు అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను.